Welcome to S eight news. M L C ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి TJS మద్దతు. గట్ల రమాశంకర్ ఈ నెల ఇరవై ఏడున జరగనున్న వరంగల్, నల్గొండ, ఖమ్మం శాసనమండలి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని తెలంగాణ జనసమితి పార్టీకి లేఖ రాసిన నేపథ్యంలో తెలంగాణ జనసమితి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నట్లు తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు గట్ల రమాశంకర్ తెలిపారు. ఈరోజు జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల పాలనలో విధ్వంసం సృష్టించి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి చావు దెబ్బతిని ఎన్ని అక్రమాలకైనా పాల్పడి తన ఉనికిని చాటుకొని తన అక్రమాల నుండి కాపాడుకోవడానికి ఈ ఎన్నికలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్న బీఆర్ఎస్ను ఎప్పటికప్పుడు తెలంగాణ ఏర్పాటుపై విషం కక్కుతూ పదేండ్ల పాలనలో ఏ ఒక్క విభజన హామీని నెరవేర్చని బీజేపీని ఓడించడానికి కొరకు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరుగుతోందని అన్నారు. పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా కార్యదర్శి బొడ్డు శంకర్ గౌడ్, లీగల్ సెల్ జిల్లా co convener Veeresh Naik, S C cell జిల్లా కన్వీనర్ బచ్చలకూర గోపి, విద్యార్థి జనసమితి జిల్లా అధ్యక్షులు మొమ్మగాని వినయ్ గౌడ్, మన్సూర్ నాయక్, యాకోబ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతు కోరుతూ తెలంగాణ జనసమితి పార్టీకి లేఖ రాసినటువంటి సందర్భంలో తెలంగాణ జనసమితి పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పూర్తిగా మద్దతు ఇస్తుంది. నిర మతతత్వ బీజేపీని, నిరంకుశ నిరంకుశమైనటువంటి బీఆర్ఎస్ పార్టీని ఓడించడం కోసం తప్పనిసరిగా పట్టభద్రులందరూ ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా తెలంగాణ జనసమితి పార్టీ సూర్యాపేట జిల్లా తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.